అందరికీ నమస్కారం అండి. చక్కగా ఈ ఆగస్టు మాసంలో వృషభ రాశి వారి ఫలితాలు తెలుసుకుందాం. అంటే ఈ మాసంలో మీ జీవితంలో ఒక శుభప్రదమైన ముఖ్యమైన ఒక క్లిష్ట పరిస్థితి ఏర్పడబోతోంది. అయినప్పటికీ కూడా గ్రహాల అనుకూల కలయిక మీకు అద్భుతమైన వరంగా ప్రసాదిస్తుంది. అదేమిటంటే మానసిక ఒత్తిడి, ఆందోళన, భారం లేకుండా స్వేచ్ఛగా ధైర్యంగా ముందుకు సాగేటువంటి సామర్థ్యాన్ని, అంటే నల్లేరు మీద బండిలాగా వెళ్ళిపోతుంది. కాకపోతే ఒక అనుకోని కీలకమైనటువంటి మలుపు తీసుకునే అవకాశం ఉంది. ఈ మాసంలో మీ అదృష్ట యోగాన్ని ఒక జాక్పాట్ను అందించే అవకాశం కూడా ఉంది. అలాగే కొన్ని ప్రత్యేక పరిస్థితులు అనుకూలంగా మారి అదృష్టం సునాయాసంగా మీ తలుపు తట్టు, అంటే మనం ఊహించినటువంటి లక్ తగులుతుందన్నమాట. ఊహించని విధంగా ఎదురయ్యే అవకాశాలు నావిగేట్ చేయటానికి మంచి ఉత్తమ సాధనంగా ఈ మాసం ఉపయోగపడుతుంది. మీ చుట్టూ ఉన్న శ్రేయోభిలాషులు, పెద్దలు, అనుభవజ్ఞులు చెప్పే సలహాలు శ్రద్ధగా వినండి. కొన్నిసార్లు కొన్ని సంఘటనలు అనూహ్యమైన మలుపులు తీసుకున్నప్పటికీ కూడా మీ జీవితంలో విభిన్న అంశాలను ఒక పరిశోధకుడిగా, ఒక సాహసికుడిగా ఉత్సుకతతో, ఎంతూజియాజంతో మనం ఆసక్తిగా వచ్చేటువంటి పరిణామాలని స్వీకరించడం, అంటే గాడ్ డెసిషన్ ఇప్పుడు యాక్సెప్టెన్స్ చేసుకోవడం అనేది అలవాటు చేసుకోవాలి. అలాగే ఇప్పుడు కూడా భయంతో స్తంభించిపోవటం కానీ, అంతేగాని ఇది విచిత్రంగా జరిగిందే అని ఒక రకమైన న్యూనతాభావానికి లోనవటం కానీ చేయకుండా ఈ చేంజెస్ని యాక్సెప్ట్ చేసుకుంటూ ముందుకు వెళ్ళినప్పుడు ఏంటంటే విజయం మీ పరమవుతుంది. అట్లాగే కొత్త ఆవిష్కారాలకి, అంటే ఇన్నోవేటివ్, క్రియేటివిటీగా చేసుకునే వాటికి ఈ నెలలో మంచి అనుకూలంగా ఉంది. ఎంపిక చేసుకునేటప్పుడు ఏదైనా ఒక అంశాన్ని కానీ ప్రాజెక్టును కానీ ఒక అంశాన్ని ఎంచుకునే వేసేటప్పుడే ప్రోస్ అండ్ కాస్ అంటే ఏంటంటే కీడెంచి మేలించమంటారు కదా, అవి ఒకసారి ఎక్సర్సైజ్ చేసుకుని మంచి విశ్వాసంతో, ఫెయిత్తో ముందుకెళ్ళండి. ఖచ్చితంగా మీకు అనుకున్నటువంటి టార్గెట్ని మీరు రీచ్ అవుతారు. అలాగే ఆగస్టు ఇరవై ఐదు వృషభ రాశి వారికి అత్యంత ఆదాయ మార్గాలను గణనీయంగా పెరిగే అవకాశం ఉంది. ఉద్యోగంలో వాళ్ళైతే కనుక జీవితంలో పెరుగుదల, ప్రోత్సాహకాలు, ఇన్సెంటివ్స్, బోనస్లు కూడా పొందేటువంటి అవకాశం కూడా కల్పిస్తుంది. అలాగే వ్యాపారస్తులు వారి లాభాలు వృద్ధి చెందుతూ ఉంటాయి. కొత్త పెట్టుబడులకు, వ్యాపార విస్తరణకు చాలా మంచి సమయం. అంతేకాకుండా భాగ్యస్థానాధిపతి అయినటువంటి శనిదేవుడు మీ రాశికి అత్యంత యోగకారకుడిగా ఉండటం వల్ల, లాభస్థానంలో పదకొండు ఉండి స్థిరంగా ఉండటం వల్ల మీ ఆర్థిక ప్రయత్నాలు స్థిరత్వం లభిస్తుంది. దీనివల్ల దీర్ఘకాలిక ఆర్థిక లక్ష్యాలు నెరవేరుతాయి. ఇల్లు లేదా వాహనం వంటి స్థిరాస్తులు కొనుగోలు చేయాలనే మీ కల ఈ మాసంలో నెరవేరుతుంది. పూర్వీకుల నుండి రావాల్సిన ఆస్తి అంటే యాన్సిస్టర్ ప్రాపర్టీ ఏదైనా పెండింగ్ డిస్ప్యూట్స్ ఉంటే అవి కూడా క్లియర్ అవుతాయి. అంటే కొంచెం ఎఫర్ట్ మీరు పెట్టగలిగితే కనుక అవి తొందర త్వరగా క్లియర్ అయ్యి ఒక కంక్లూజన్ స్టేట్కి వెళ్ళటానికి ప్రోత్సాహకరంగా ఉంటుంది. అలాగే కొంచెం అనవసరమైన ఖర్చులు మాత్రం ఈ నెలలో తగ్గించుకోండి. పొదుపు పైన దృష్టి పెట్టడం ద్వారా మీ ఆర్థిక పునాదిని మరింత బలోపేతం చేసుకోవడానికి కృషి చేయండి. అలాగే ఆనందాన్ని, సంతృప్తిని, ఎంజాయ్మెంట్ని, సాటిస్ఫాక్షన్ని మానసికంగా పొందుతూ సంపూర్ణమైన ఫలితాలు ఆస్వాదించడానికి ప్రయత్నించండి. అలాగే కుటుంబ బంధాల విషయానికి వస్తే ఈ మాసంలో మిశ్రమ ఫలితాలను అందించబోతోంది. మీ కుటుంబ జీవితంలో సామరస్యము మరియు ఆనందం వెల్లివిరిసే అవకాశాలు ఉన్నాయి. కుటుంబ సభ్యులతో, ముఖ్యంగా తోబుట్టులతో సంబంధాలు మెరుగుపడతాయి. ఇంట్లో వేడుకలు, శుభకార్యాలు జరిగే సూచనలు కూడా ఉన్నాయి. ఇది మీ బంధాలను మరింత బలోపేతం చేస్తుంది. వివాహితులైన దంపతులకు అంగారకుడి అనుకూల స్థితి కారణంగా చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చినప్పటికీ కూడా సులభంగా ఆ క్వారల్స్ నుంచి బయటపడతారు. అలాగే మీ వైవాహిక బంధంలో మరింత దృఢపడే అవకాశం ఉంది. మరోవైపు మీ పంచమ స్థానాధిపతి ప్రేమ, సంతానము, సృజనాత్మకతకు కారకుడైనందువల్ల బుధుడు అంత అనుకూల స్థితిలో లేకపోవటం వల్ల ఆగస్టు మాసంలో తిరోగమనంగా రెట్రోగ్రేడ్గా ఉండటం వల్ల ప్రేమ వ్యవహారాల్లో కొన్ని సవాళ్ల లాంటివి ఎదుర్కోవాల్సిన అవసరం వస్తుంది. అలాగే మీ పిల్లలు ఎదురు తిరిగి మిమ్మల్ని క్వశ్చన్ క్వశ్చన్ చేసేటువంటి పరిస్థితి వస్తుంది. దానికి ప్రజెంట్ సిచ్యుయేషన్కి అనుగుణంగా మనం నేటి జనరేషన్తో వెళుతున్నప్పుడు దాన్ని అర్థం చేసుకుని ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీ భాగస్వామి చెప్పేటువంటిది కాస్త ఓపికగా వినండి. ఈ నెలలో మీ స్నేహితుల సహకారము, సహాయం తీసుకోండి. చక్కగా ఆవిడ మాటకు అనుగుణంగా నడుచుకున్నప్పుడు మీరు ఖచ్చితంగా సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళే అవకాశం ఉంది. అలాగే ఈ మాసంలో మీ సంబంధాలను ముందుకు తీసుకువెళ్ళాలని భావిస్తే ఒక నిర్ణయానికి కట్టుబడి ఉండండి. స్థిరంగా, కన్స్ట్రక్టివ్గా స్టెప్ బై స్టెప్ ముందుకెళ్ళండి. ఆ ముగింపు భవిష్యత్తులో ఎటువంటి సందేహాలకు తావు లేకుండా మీకు స్పష్టతను మరియు ముందుకు సాగడానికి అవసరమైన విశ్వాసాన్ని కూడా అందిస్తుంది. ఇంకా ఆరోగ్యపరంగా చూసుకుంటే ఆగస్టు మాసంలో మీకు సాధారణంగా అనుకూలంగానే ఉంటుంది. మీ రాశ్యాధిపైన శుక్రుడు అనుకూల స్థానంలో ఉండటం వల్ల శక్తి, ఉత్సాహం మరియు జీవశక్తి నిండి ఉంటాయి. మీ రోగనిరోధక శక్తి బలంగా ఉంటుంది. దీనివల్ల చిన్న చిన్న అనారోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నించినా పెద్దగా హాస్పిటలైజ్ చేసే పని లేకుండా మందులతో వాటిని సాటిస్ఫై చేసుకుంటారు. విశ్రాంతి, పునరుత్తేజానికి తగినటువంటి సమయం కేటాయించటము, చక్కగా సమీకృత ఆహారం తీసుకోవటం చాలు, మీకు ఏ రకమైన ఇబ్బంది ఉండదు. కాకపోతే మూత్రపిండాల్లో రాళ్ళు పట్టడం కానీ, మధుమేహం లాంటివి కానీ కొద్దిగా మనకి సిమ్టమ్స్ కనిపించేటువంటి అవకాశం ఉంది. అలాగే వైద్యుల సలహాలు, సంప్రదింపులు తీసుకుని ముందుకు వెళితే అవి మిమ్మల్ని ఏమి పెద్ద ఇబ్బంది పెట్టవు. కొన్నిసార్లు మీకు ఎదురయ్యే మానసిక ఒత్తిడి మీ ప్రశాంతతను భంగం కలిగించే విధంగా ఉంటుంది. మీకు ఇష్టమైన సంగీతం వినడం ద్వారా, ధ్యానం లాంటివి ప్రాక్టీస్ చేయటం వల్ల కానీ, యోగా లాంటివి ప్రాక్టీస్ చేయటం వల్ల కూడా ఈ మెంటల్ స్ట్రెస్ నుంచి మీరు బయటపడటానికి, నార్మల్గా మీరు షార్ప్గా ఉండటానికి అది సహకరిస్తుంది. అలాగే కొద్దిపాటి శ్రద్ధ మరియు క్రమశిక్షణతో కూడిన జీవనశైలితో ఈ మాసం అంతా మంచి శ్రేయస్సోదాయ శ్రేయోదాయకంగా ఉండేటువంటి ఉంది. కనుక ఏంటంటే ఇక పరిహారాలైతే పెద్దగా మీకు ఈ మాసం అక్కర్లేదు. కాకపోతే బుధ సంబంధంగా కూడా కొంచెం పెసలు లాంటివి దానం చేసుకోవటం కానీ, లేదా మీకు పెసలు కొద్దిగా ఆవుకి కొద్దిగా అండి, సోలంబాతుకులు కాదు, కొద్దిగా అరచేతిలో పెట్టుకుని నానవేసినవి తినిపించి మీరు గ్రాసం ఇస్తే కనుక చాలా ఉపయోగపడుతుంది. ఇంకా గట్టిగా మాట్లాడితే విష్ణు సహస్రనామ పారాయణ గనక అనుష్ఠుప్ ఛందస్సుతో ఉంటుంది. మీకు వీలైతే అంగన్యాస కరన్యాస సహితంగా ఉన్నటువంటి విష్ణు సహస్రనామ పుస్తకాలు దొరుకుతాయి మనకి. వాటిని గనక తీసుకుని అంగన్యాస కరన్యాస సహితంగా అంటే ఉద్భవ క్షోభణో దేవ ఇతి పరమో మంత్ర అంటే ఉద్భవ క్షోభణ దేవ అనే దాంతో న్యాసం చేసినటువంటి మీకు కరన్యాసం చేసినటువంటి ఉంటాయి బుక్స్. అడిగి కనుక్కోండి. కనుక్కొని చక్కగా ఆ అంగన్యాస కరన్యాసాల దగ్గర విష్ణు సహస్రనామం చేయటం కానీ, అలాగే లక్ష్మీ అనుగ్రహంగా శుక్రుడికి అనుగ్రహంగా కూడా లక్ష్మీదేవిని పూజించటం కానీ, ఓం సుం శుక్రాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు ప్రార్థించటం కానీ, అలాగే మీరు అమ్మవారి టెంపుల్లో దర్శించటం, ఎర్రని రెవిగుడ్డ కానీ ఎర్రని గాజులు కానీ అమ్మవారికి ఇవ్వటం కానీ, అమ్మవారి గుళ్ళో ఉన్న ముత్తైదులకు ఇవ్వటం కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. కనుక ఏంటంటే ఈ చిన్న చిన్న పరిష్కారాలు చేసుకుంటే మీరు అద్భుతంగా ముందుకు వెళ్ళి ఈ శ్రావణ మాసం అంతా కూడా మీకు వృషభ రాశి వారికి సంపూర్ణమైనటువంటి ఆయురారోగ్య ఐశ్వర్యాల తొలతోగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.